కొత్తగా ఏదైనా ఫ్రూట్ తిన్నాను అనుకోండి, ముందు వాటి గురించి చదివేసి తెలుసుకుంటాను, ఎలా తినాలి ఏంటి అని. మనకు తెలియకుండా ఎలా పడితే అలా తినేయకూడదు కదా. ఈ కివి పళ్ళు 4 పళ్ళు 120 రూపాయలు అంట. కివి పండులోని విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబరు, పొటాషియం, విటమిన్ కే వంటి పోషకాలు నిండి ఉంటాయంట. ఈ కివి పళ్ళు తినడం వల్ల రోగనిరోధక శక్తి బలపడుతుందంట, జీర్ణక్రియ మెరుగుపడుతుందంట, గుండె ఆరోగ్యం కాపాడుతుందంట, ఎముకల ఆరోగ్యాన్ని పెంచుతుందంట, చర్మాన్ని కాపాడుతుందంట. ఇంకో విషయం ఏమిటంటే ఈ కివి పండు తింటే నిద్ర బాగా పడుతుందంట. నిద్రలేమితో బాధపడే వాళ్ళు ఈ కివి పండుని తింటే బాగా నిద్ర పడుతుందంట. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే కత్తిపీట కొత్తగా కొన్నానండి, 120 రూపాయలు ఇచ్చి కొన్నాను. నాకు సాకుతో సరిగా కోయడం రాదు, మా పాప సాకుతో భలే కట్ చేస్తుంది. కానీ నాకు చిన్నప్పటి నుంచి కత్తిపీట అలవాటు, అందుకే 120 రూపాయలు ఇచ్చి కత్తిపీట కొని తెచ్చుకున్నాను. ఈ కివి పండుని నేనైతే మొదటిసారి తింటున్నానండి. పుల్లగా, అంత తీయగా లేదు, పుల్ల పుల్లగా ఉంది. లోపల గింజలు మాత్రం సబ్జా గింజల టైప్లో ఉన్నాయి.